హలో, అందరికీ నమస్కారం అండి. మేము అనుకోకుండా శ్రీశైలం దర్శనం చేసుకోవడానికి బయలుదేరాం. అది శ్రీశైలం ఆర్చి ప్రవేశ ద్వారం. దానిలో నుంచి ఆ శ్రీశైలంలోకి ప్రవేశించాం, స్వామివారి ఆలయం దగ్గరలోకి. అలా లోపలికి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మనకు కనిపించేది సాక్షి గణపతి దేవాలయం. ఆ సాక్షి గణపతి దేవాలయంలో దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. స్వామివారి దర్శనం అంతా అయిన తర్వాత తిరిగి మళ్ళా బయలుదేరాం. బయలుదేరి శ్రీశైలం కొండ మీదకి వెళ్ళిన తర్వాత శ్రీశైలంలో స్వామివారి దర్శనం బాగా జరిగిందండి. స్పర్శ దర్శనం జరిగింది. అనుకోకుండా జరిగిన స్వామివారి స్పర్శ దర్శనం అనుభవం మాత్రం మర్చిపోలేము. స్వామివారి అనుగ్రహం మాకుందని మనసారా ఆనందంగా తిరిగి బయలుదేరడానికి బయటకు వచ్చామండి. ఈవిడ అక్క మహాదేవి. దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు వీళ్ళందరూ కనిపిస్తారు. అక్క మహాదేవి దర్శనం చేసుకుని చూసిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు గాలిగోపురం దగ్గర గాలిగోపురంలో మీకు చూపిస్తున్నాను కదండి, గాలిగోపురం అది. ఆ గాలిగోపురం ద్వారపాలకులు, ఇవన్నీ శిల్పాలు మహా అద్భుతంగా ఉందండి దేవాలయం మాత్రం. అయిన తర్వాత మా వారు ప్రసాదం తీసుకొచ్చేదాకా బయట వేచి ఉన్న వచ్చే భక్తుల్ని వెళ్ళే భక్తుల్ని గమనిస్తూ కాసేపు కూర్చున్నాం అక్కడ. ఆ తర్వాత ప్రసాదం తీసుకొని ఆ పక్కన దేవాలయాలన్నీ సందర్శించుకుంటూ బయటకు వచ్చామండి. అక్కడ పహటీ కోట్ల మీద కూడా శిల్పాలు అన్నీ బాగా కనిపిస్తున్నాయండి. మేము వెళ్ళిన రోజు కూడా వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది. ఎండ లేదు, వాన లేదు. ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారి దర్శనం చేసుకొని తిరిగి మళ్ళీ బయలుదేరాం. స్వామివారి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చి ఆ పక్కనున్న దేవాలయాన్ని దర్శనం చేసుకొని వచ్చి ఇలా జరిగిందండి మా శ్రీశైలం తీర్థయాత్ర.
వెళ్ళినప్పుడు స్వామివారిని తప్పక దర్శించుకొని అనుగ్రహం మీరు కూడా పొందాలని కోరుకుంటూ స్వామివారి దర్శనం తప్పకుండా చేసుకోండి. మీకున్న కష్టాలు అన్నీ తొలగి ప్రశాంతమైన జీవితాన్ని పొందుతారు. శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. దగ్గరగా అమ్మవారిని దర్శించుకున్నాం. అమ్మ.